హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం youtube లో మనం చేసే తప్పులేంటి, సో ఆ తప్పుల వల్ల వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఎలా తగ్గిపోతారు, అసలు ఫస్ట్ youtube ఎలా స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేసిన తర్వాత మనం కంటిన్యూ చేస్తామా చెయ్యమా, అసలు స్టార్ట్ చేసిన వెంటనే మనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, సో ఎక్స్పీరియన్స్ ఇప్పటివరకు లేని వాళ్ళు ఈ వీడియో చూసారంటే మాత్రం కంపల్సరీ ఆహా youtube అంటే ఇలా ఉంటుందా అని చెప్పి కంపల్సరీగా ఆలోచిస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వెళ్లే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. youtube గురించి చాలా విషయాలు ఇప్పటి వరకు youtube గురించి ఏంటి అని తెలియని వాళ్ళందరికీ కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా మన వీడియోస్ అన్నీ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి వెళ్ళి చూసేసేయండి, కంపల్సరీ మీకు అన్నీ అర్థమవుతాయి. మీరు చూసిన తర్వాత youtube అనేది స్టార్ట్ చేస్తారు. అసలు ఫస్ట్ youtube స్టార్ట్ చేసిన తర్వాత మనం కంటిన్యూ చేస్తామా చెయ్యమా, ఆగిపోతామా, మనకు వస్తారా రారా, సబ్స్క్రైబర్స్ పెరుగుతారా పెరగరా, మనీ సంపాదించవచ్చా లేదంటే మధ్యలోనే ఆగిపోతామా అనే డౌట్స్ అన్నీ ఈ వీడియోలో మీకైతే నేను క్లారిఫై చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఏంటంటే నేను ఇప్పుడు సపోజ్ నా విషయమే తీసుకోండి, నేను ఒక youtube ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అది కూడా ఎప్పుడు అంటే ట్వంటీలో స్టార్ట్ చేసా, టూ థౌజండ్ ట్వంటీలో అయితే స్టార్ట్ చేశాను అనమాట youtube ఛానల్. సో అప్పుడు నేను ఏం చేశానంటే గార్డెనింగ్ ఛానల్తో స్టార్ట్ చేశాను. మీరు అందరూ అనుకోవచ్చు నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా, మేము గార్డెనింగ్ ఛానల్ స్టార్ట్ చేసేద్దాము అని చెప్పేసి. కానీ మీరు చేసేది ఏంటో తెలుసా, మీరు మీరని కాదు నేను చేసింది ఏంటో తెలుసా, గార్డెనింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేద్దాం. గార్డెనింగ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అంటే ఫస్ట్ మీరు గార్డెన్ మెయింటైన్ చేయాలి. గార్డెన్ మెయింటైన్ చేయాలి అంటే ఇవాళ వీడియో తీస్తాము విత్తనాలు వేస్తూ, రేపు వీడియో తీస్తాం వాటర్ పోస్తూ, నెక్స్ట్ ఎల్లుండే మొక్కలు సెట్ చేస్తూ వీడియో తీస్తాం. ఇలా సెట్ చేసిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత మీకు ఏమనిపిస్తుందో చెప్పనా, రోజు ఇదే పని అయిపోయిందబ్బా, మొక్కలు చూసుకోవాలి, కొన్ని మొక్కలకేమో పురుగులు పడతాయి, ఆ పురుగులను కూడా చూపించాలి, వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో, మీరు మొక్కల్ని సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు ఇంక వీడియోలో ఎలా చూపిస్తారు ఏంటని కామెంట్స్ చేస్తారేమో, అసలు ఫస్ట్ మనకు ఓపిక ఉండాలి, వాటర్ సరిగ్గా రావట్లేదు, మనం ఏమి ఈ రోజు వీడియో తీయాలనేది మనకు తెలియట్లేదు, ఇవన్నీ చాలా అంటే చాలా డౌట్లు వస్తాయండి. కంపల్సరీగా గార్డెనింగ్ ఛానల్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు ఆ ఛానల్ని స్టార్ట్ చేయండి. అంటే ఏంటంటే వీడియో కోసం మీరు గార్డెనింగ్ చేసినట్టు ఉండకూడదు, గార్డెనింగ్ చేస్తూ వీడియో తీసినట్టు ఉండాలన్నమాట. అంటే సపోజ్ ఇప్పుడు మొక్కలంటే మీకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, మీ ఇంట్లో చాలా మొక్కలు ఉన్నాయి, ఇంకా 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 మొక్కల్ని పెంచుతున్నారు, పువ్వులు కోసుకుంటున్నారు, లేకపోతే పళ్ళు కోసుకుంటున్నారు, ఇలా వీడియోస్ పెట్టారనుకోండి మీకు కంపల్సరీగా వ్యూస్ వస్తాయి అండ్ సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు.
లేదు నేను గార్డెనింగ్ ఛానల్ ఇవాళే స్టార్ట్ చేస్తున్నాను, సో ఇవాళ స్టార్ట్ చేస్తున్నా కాబట్టి నేను వీడియో తీస్తున్నాను అనుకుని సపోజ్ మీరు ఏదో ఒక నాలుగైదు కుండీలు తీసుకొచ్చేసి దాంట్లో ఒక రోజ్ ఫ్లవర్స్ నాలుగైదు మొక్కలు వేసి వాళ్ళు నేను ఇక్కడ నుంచి తీసుకొచ్చాను నర్సరీ నుంచి మొక్కలు, ఇదే నా ఫస్ట్ వీడియో అని చెప్పి వీడియో పెడతారు. మరి నెక్స్ట్ డే ఏం చేస్తారు, దానికి వాటర్ పోస్తూ లేకపోతే కొంచెం ఆనియన్స్ తుక్కులు కానీ లేదంటే ఇంకేదైనా వాటర్ కానీ మజ్జిగ స్ప్రే చేయడం కానీ ఇలాంటివి చేస్తూ వీడియో తీస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు, ఒక నాలుగైదు కుండీలు ఉన్నాయి, నెక్స్ట్ ఇంకొక నాలుగైదు కుండీలు తీసుకొద్దామని చెప్పి ఇంకో నాలుగైదు కుండీలు తీసుకో, అలా ఎన్ని ఎన్ని చేస్తారు. అంటే ఏంటంటే మీరు వీడియో కోసం గార్డెనింగ్ చేసేలాగా ఉండకూడదు. గార్డెనింగ్ చాలా ఇంట్రెస్ట్ ఉండి నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగలను, గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్, మొక్కలు నేను చాలా పెంచుతాను బాగాను, సో నాకున్న ఎక్స్పీరియన్స్ని నేను ఎదురు వాళ్ళకి తెలియజేస్తున్నాను అన్నప్పుడు మాత్రమే మీరు గార్డెనింగ్ ఛానల్ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేయండి. నేను అన్ని వీడియోస్ నేను ఆల్రెడీ మీకు ముందు చెప్పాను, నేను నేను అన్ని వీడియోస్ చేయగలను, నా ఛానల్ నేమ్ గార్డెనింగ్ అని మాత్రమే పెట్టట్లేదు అనుకున్న వాళ్ళు ఓకే, దానివల్ల ప్రాబ్లం లేదు. మీరు గార్డెనింగ్ చేయండి, వ్లాగ్స్ చేయండి, లేకపోతే కిచెన్కి సంబంధించిన చేయండి, హోమ్ టూర్స్ చేయండి, లేదంటే ఫుడ్వి చేయండి, ఏదైనా చేయండి. కానీ ఏంటంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేసేది చాలా నీట్గా, కంప్లీట్ నీట్గా ఉండాలి. నాయిస్ అనేది ఫస్ట్ ఉండకూడదు అనమాట. అలా చూసుకుని మీరు ఏది ఛానల్ అయినా స్టార్ట్ చేయండి. సో ఛానల్ స్టార్ట్ చేసే ముందు మీరు ఛానల్కి నేను ఒకటే చేస్తున్నాను అని మాత్రం మీరు హెడ్డింగ్ పెట్టేసేయకండి. ఇప్పుడు సపోజ్ నా ఛానల్ నేమ్ ఉంది smiley star subha అని చెప్పి, లాస్ట్ టైం నేను ఏంటంటే గార్డెనింగ్ అని పెట్టా. దాంట్లో మనకి youtube చూస్తుంది అసలు మన ఛానల్ దేనికి సంబంధించింది అని చెప్పి. గార్డెనింగ్ అనుకోండి, గార్డెనింగ్ వీడియోసే చేయాలి, దాంట్లో వేరే వీడియోస్ ఉన్నాయనుకోండి అంత ఇంట్రెస్ట్ చూపించారు చూసేవాళ్ళు కూడా. సో మీరు ఏం చేస్తారంటే ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఛానల్ నేమ్ అయితే మార్చుకోవచ్చు, మనం ఛానల్ నేమ్ అయితే మార్చుకుంటూ ఉండొచ్చు. కానీ మీరు ఛానల్ స్టార్ట్ చేసే ముందు పక్కాగా కాన్ఫిడెంట్గా మీరు చేయగలను అనుకుంటే మాత్రమే మీరు అలాంటి గార్డెనింగ్ ఛానల్ అని ఏదైనా చేయండి. సపోజ్ ఇప్పుడు కుకింగ్ తీసుకున్నాము, కుకింగ్లో ఏం చేస్తాము, ఒక వంట చేస్తాము, వంట చేసేసిన తర్వాత దాన్ని వీడియో తీస్తాం ఫస్ట్ డే. సెకండ్ డే ఏం చేస్తాం, అబ్బా టైం ఉండట్లేదు వంట చేసుకోవడానికి, నాకు వీడియో తీయడానికే సరిపోతుంది, దాన్ని ఎడిట్ చేయాలి మళ్ళీ, ఎందుకు వచ్చిందిలే అని చెప్పి అనిపిస్తుంది. మూడో రోజు ఆ చిన్న స్వీటే కదా చేసేద్దాంలే ఏదో ఒక ట్రై చేసి, వ్యూస్ ఎక్కువ వచ్చేసాయి అనుకోండి, దానికి ఆ వ్యూస్ మనకి బాగా వచ్చేసాయి, నెక్స్ట్ మనం ఇంకా మంచి వీడియో తీయాలి అని చెప్పేసి తీసేస్తారు. ఫస్ట్ ఏంటంటే మీరు ఒక ఫుడ్ వీడియోస్ ఏదైనా తీస్తున్నప్పుడు ఇంట్రెస్ట్గా, అంటే మీరు టైం వేస్ట్ అయినా పర్వాలేదు, నేను టైం ఇప్పుడు త్రీ అవర్స్ టూ అవర్స్ కూడా పడుతుందండి వంట చేయడానికి. అలా చేసినప్పుడు ఆ కర్రీ ప్రిపరేషన్ మీరు త్రీ అవర్స్ వీడియో షూట్ చేయాలంటే మీ ఫోన్లో మెమరీ ఉంటుంది, ఉండకపోతుంది, ఒకసారి ఏమో లేట్ అవుతుంది, ఒకసారి ఛార్జింగ్స్ ఉండవు, ఒకసారి స్పీకర్స్ ఉండవు, ఒకసారి గ్యాస్ సరిగా ఉండదు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
కాబట్టి మీరు ఇవన్నీ ఫిక్స్ అయిపోయి మైండ్లో ఆ తర్వాతే మీరు ఫుడ్ వీడియోస్ అనేవి చేయండి. అంటే నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను కాబట్టి నేను ఎలా చేశాను ఏంటనేది చెప్తున్నాను. సో ఆ మిస్టేక్స్ మీరు చేయకూడదని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు చాలామంది అనుకుంటారు, ఆ నేను రోజు ఇంట్లో వంట చేసుకుంటున్నా కదా, నేను youtube ఛానల్ స్టార్ట్ చేసేస్తాను, youtube తీసేస్తాను అని చెప్పి. మీరు ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ ఏంటంటే మీరు కెమెరా ఆన్ చేసుకుని పెట్టినప్పటి నుంచి మీకు వంట వీడియో అయ్యే వరకు కెమెరా ఆఫ్ చేయడం, ఆన్ చేయడం, రన్ చేయడం, దాన్ని ఎడిట్ చేయడం, తర్వాత సెట్ చేసుకోవడం, నెక్స్ట్ ఏంటంటే గ్యాస్ దగ్గరికి సెట్ చేయడం, పైకి సెట్ చేయడం కెమెరాని, ఇవన్నీ చేస్తూ ఉండాలి. మీకు హాఫ్ అన్ అవర్లో అయిపోయే వంట compulsory one and half hour వరకు అయితే టైం పడుతుందండి ఆ సెట్టింగ్స్ చూసుకుని అవి చూసుకుని ఇవన్నీ చేయాలంటే. సో మీకు పేషెన్స్ ఉండి నేను చెయ్యగలను అనే నమ్మకం ఉండి రోజు ఇలా షూట్ చేసుకోగలను అన్న నమ్మకం ఉంటేనే మీరు youtube ఛానల్లో ఇలాంటి వీడియోస్ అయితే పెట్టండి. ఇప్పుడు సపోజ్ వ్లాగ్స్ ఉన్నాయనుకోండి, బయటకు వెళ్తారు. బయటకు మీరు రోజు వెళ్తారా? రోజు వెళ్ళాలంటే మనకి బయట ఎంత ఖర్చు అవుతుంది, ఇంట్లో ఎన్ని పనులు ఆగిపోతాయి, బయట ఏం తీస్తారు రోజును, ఇలా చాలా ఆలోచనలు ఉంటాయి కదా. ఇప్పుడు సపోజ్ మీరు ఒక ఊటీ వెళ్ళారనుకోండి, ఆ ఊటీ వెళ్ళిన వీడియో తీశారు, మళ్ళీ మీరు వచ్చిన తర్వాత వెంటనే వేరే ఊరు వెళ్ళిపోరు కదా, కంపల్సరీగా టైం అనేది గ్యాప్ ఉంటుంది. మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ వీడియో తీయాలి, ఈ లోపు ఇన్ని డేస్ వేస్ట్ అవుతాయి. అంటే ఏంటంటే ఇప్పుడు మీరు వ్లాగ్స్ అయినా సరే ఏదైనా సరే కంటిన్యూస్గా డైలీ వీడియోస్ పెట్టారనుకోండి, కంపల్సరీ వ్యూస్ పెరుగుతారు అండ్ సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. సో కంపల్సరీ మీకైతే పేషెన్స్ అనేది ఉండాలి. వీడియో పెట్టిన వెంటనే క్లిక్ అయిపోవాలంటే చాలా కష్టము. ఎన్నో ఇయర్స్ నుంచి కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారండి ఇప్పటికీ కూడా monetization అవ్వకుండా. సో మీరు పెట్టే వీడియోస్ ఏంటంటే జనాలకి బాగా ఇంట్రెస్టింగ్గా నచ్చేలాగా అనిపించాలి ఫస్ట్ ఒకటి. నెక్స్ట్ ఏంటంటే ఆ వీడియోస్ చాలా క్లియర్గా నాయిస్ లేకుండా ఉండాలి. మీరు కూడా డైలీ వీడియోస్ అనేది పెట్టాలి. ఇప్పుడు ఫుడ్ వీడియోస్ చెప్పాను ఎలా తీస్తారు ఏంటి అనేది, దానికోసం చాలా కష్టపడాలండి. చాలా మంది ఫుడ్ వీడియోస్ ఉన్నాయి, ఇంకా మందెవడు చూస్తాడు అంటే ఫుడ్ వీడియోస్ ఎవరిదున్నా సరే మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ మీ డిషెస్ కానీ మంచిగా ఉంటే మాత్రం కంపల్సరీ అందరూ చూస్తారు. ఇప్పుడు సాంగ్స్ పెట్టేసి షార్ట్స్ పెడుతున్నాం కదా, అలా కూడా చాలా మంది వీడియోస్ క్లిక్ అవుతున్నాయండి. ఓన్లీ లాంగ్ వీడియోస్కే కాదు, షార్ట్లో కూడా మీ ఫుడ్ వీడియోస్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి చాలా బాగా క్లిక్ అవుతున్నాయి. దాన్ని మీరు ఇప్పుడు హాఫ్ అన్ అవర్ వీడియో తీసి ఫుడ్ వీడియో దాన్ని షార్ట్లో సాంగ్కి సిక్స్టీ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది మనకి. సిక్స్టీ సెకండ్ అంటే వన్ మినిట్కి మీరు హాఫ్ అన్ అవర్ వీడియోని వన్ మినిట్కి మీరు సెట్ చేయాలంటే మీరు చాలా కష్టపడాలి కదా. సో అంత వన్ మినిట్ వచ్చే వరకు మీరు వీడియోని ఎడిట్ చేస్తూ ఉండాలి. సో ఇప్పుడు నేను ఒక షార్ట్ పెడతాను, ఒక లాంగ్ వీడియో పెడతానంటే ప్రాబ్లం ఏం లేదు, అలా పెట్టుకోవచ్చు అనమాట. లాంగ్గా పెట్టేసి మీరు ప్రిపేర్ చేసేటప్పుడు తీసేయండి, ఆఫ్ చేసి మళ్ళీ షార్ట్ పెట్టండి అంటే ఇదంతా ఏంటంటే ప్రాసెస్ అంతా కూర్చుని ఈ ఎడిటింగ్ చేసుకునేటప్పుడు ఉంటుందన్నమాట.
మీకు అనిపిస్తుంది ఒక వన్ వీక్ తర్వాత నేను పెడుతున్నాను, నాకు ఇంత కష్టపడుతున్నా, వన్ అవర్ కష్టపడ్డాను, టూ అవర్స్ కష్టపడ్డాను, నాకు టెన్ వ్యూసే వచ్చాయి, ట్వంటీ వ్యూసే వచ్చాయి. స్టార్టింగ్ ఎవ్వరికి వ్యూస్ ఎక్కువ రావు. స్టార్టింగ్ ఇప్పుడు ఒక్క వీడియోతోటి పాపులర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, వంద వీడియోలు తీసినా పాపులర్ కాని వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో మీరేం చేస్తారంటే క్లారిటీగా కంటెంట్ ఉండేలాగా చూసుకోండి. మీరు ఏది పెట్టినా సంబంధించిందైనా పర్వాలా. ఇప్పుడు ఎక్కువ హోమ్ టూర్స్ చూస్తున్నారు, కిచెన్ ఫుడ్స్ చూస్తున్నారు, గార్డెనింగ్ చూస్తున్నారు, చాలా చూస్తున్నారు. నెక్స్ట్ స్టిచ్చింగ్. ఇప్పుడు స్టిచ్చింగ్ ఛానల్ చేసేవాళ్ళు ఏంటి, ఆ నేను కటింగ్ చూపిస్తా, స్టిచ్చింగ్ చూపిస్తా, నాకు ఛానల్ డెవలప్ అయిపోతుంది, నా ఛానల్ చూసి అందరూ నేర్చుకుంటారు, నాకు మనీ వచ్చేస్తుంది అనుకుంటారా? మీరు ఒక వన్ వీక్ తీసేసరికి ఏమనిపిస్తుంది అంటే నాకు అసలు స్టిచ్చింగే ఇక్కడ అవ్వట్లేదు, నేను కెమెరాని ఎలా సెట్ చేసుకోవాలి, ఇంకా ఎక్స్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి. స్టిచ్చింగ్ ఛానల్ చేసేవాళ్ళు కంపల్సరీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలండి. ఏదో లాంగ్ వీడియో కింద షార్ట్ వీడియో కింద మ్యూజిక్ పెట్టేశారనుకోండి అది సరిపోదు. చూసే ఆడియన్స్కి ఏంటంటే కటింగ్ అవి ఇవి ఆ ప్రాసెస్ అంతా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. చేసినప్పుడే వాళ్ళు ఇంట్రెస్టింగ్గా మీ వీడియోస్ చూస్తారు. అప్పుడు మీకు వందల్లో కాదు వేలల్లో వ్యూస్ వస్తాయి అన్నమాట. సో నేను చేసిన తప్పు మీరు చెయ్యొద్దు. నేను స్టార్టింగ్లో అలాగే చేసా. గార్డెనింగ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక టెన్ డేస్ ఆగిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో పెట్టడం, ఒక టెన్ డేస్ ఆగాక మళ్ళీ ఇంకొక వీడియో పెట్టడం, తర్వాత నాకు ఏ వీడియో పెట్టాలో తెలియకపోవడం, అలా స్టార్ట్ చేశాను. తర్వాత ఆఖరికి ఆ ఇల్లు ఖాళీ చేసి వచ్చేసి ఇంకా గార్డెనింగ్ చేయడానికి కూడా మొక్కలు అనేవి లేకుండా అయిపోయింది నా పరిస్థితి. సో నేను నా ఛానల్ అయితే ఆఫ్ చేసేసాను. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు వ్లాగ్స్ చేసినా సరే, కిచెన్ టూర్స్ చేసినా, హోమ్ టూర్ చేసినా, ఫుడ్ వీడియోస్ తీసినా, స్టిచ్చింగ్ వీడియోస్ తీసినా, ఎడ్యుకేషన్వి తీసినా, వ్లాగ్స్, నెక్స్ట్ ఏంటంటే బయట టూర్స్కి వెళ్ళినప్పుడు అక్కడవి చేసినా, ఇంకా ఏది చేసినా సరే మీరేంటంటే డైలీ వీడియోస్ పెట్టాలి. మీకు సహనం అనేది ఉంది అనుకుంటేనే youtube చేయండి, లేదంటే చాలా అంటే చాలా కష్టం. ఎందుకు ఇలా చెప్తుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ పోతుంది కదా అనుకోవచ్చు కదా. నేను అలా అనట్లా. ఇప్పుడు మీరు ఒక టూ అవర్స్ కనుక కష్టపడి మీరు వీడియో చేశారనుకోండి, ఒక టెన్ మెంబర్స్ చూసారంటే మీరు ఎంత ఫీల్ అవుతారు చెప్పండి. అలా కాకుండా మీరు ఒక మంచి వీడియో తీశారు, రోజు వీడియోస్ పెడుతున్నారు, ఒక రోజు కాకపోయినా ఒక రోజు క్లిక్ అవుతుంది ఆ వీడియో. లేదు నేను ఒకసారే పెడతాను తర్వాత ఎప్పుడో మళ్ళీ చూద్దాంలే అంటే మెమరీస్ కోసం వీడియోస్ పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే మీ పిల్లలవైనా ఏవైనా సరే మెమరీస్. ఇప్పుడు మనకి జీమెయిల్ సరిపోవట్లేదు, గూగుల్ ఫొటోస్ సరిపోవట్లేదు, స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది, నెక్స్ట్ ఫోన్ మెమరీ సరిపోవట్లేదు, ఫుల్ అని వస్తుంది. సో youtube లో పెట్టామంటే ఎప్పటికైనా అలాగే ఉండిపోతాయి కదా అనుకుని చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒకసారి ట్రై చేయండి. నేను youtube ఛానల్ చెయ్యొద్దు అని చెప్పట్లేదు, కానీ చేసే ముందు ఒకసారి ఆలోచించుకోండి. నేను రెగ్యులర్గా వీడియోలు పెట్టగలను అన్న నమ్మకం ఉంది అనుకుంటేనే మీరు పెట్టండి. మనీ కోసం చూడాలంటే ఇప్పుడు టూ థౌజండ్ మెంబర్స్ ఒక లాంగ్ వీడియో చూసారంటే ఎంత వస్తుంది తెలుసా మనకి మనీ? మనకి కనీసం ఒక రూపాయి కూడా రాదు. సో ఒక డాలర్ కూడా రాదనమాట. రూపాయల్లో అయితే వస్తుంది మన మనకి కన్వర్ట్ చేసుకుంటే.
డాలర్ కూడా రాదండి. లాంగ్ వీడియోస్ ఒక త్రీ థౌజండ్ మెంబర్స్ చూసారంటే మీకు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ సెంట్స్ అని లేకపోతే వన్ డాలర్ అని ఇలా వస్తుంది. ఒక త్రీ థౌజండ్ మెంబర్స్ చూడాలి అంటే మీరు వీడియోస్ ఎంత మంచిగా ఉండాలి చెప్పండి. లాంగ్ వీడియో త్రీ థౌజండ్ రావాలి, three hundred four hundred five hundred ఇలా వచ్చాయనుకోండి మనీ వస్తాయి కాదనట్లా. monetization అవ్వాలంటే ఫోర్ థౌజండ్ అవర్స్ కంపల్సరీ ఉండాలి. ఆ ఫోర్ థౌజండ్ దాటిన తర్వాత ఈ ఫోర్ థౌజండ్ లోపే మీకు బోర్ కొట్టేస్తుంది. ఛీ ఏంటో నాకు అసలు నా ఛానల్ monetization అవ్వట్లేదు, నాకు ఫోర్ థౌజండ్ అవర్సే రావట్లేదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయిపోయి కట్ అయిపోతున్నాయి, ఎందుకు వచ్చిందిలే గొడవ, వాళ్ళు ఇచ్చే ఐదు వందల కోసం వెయ్యి రూపాయల కోసం మనం youtube వీడియోస్ చేసుకోవడం ఎందుకు, ఆ వెయ్యి రూపాయలు సంపాదించాలంటే మనకి ఎన్ని రోజులు పడుతుంది ఇలా youtube వీడియోస్ చేసుకుంటూ అని చాలా మంది బ్యాక్ స్టెప్ వేసేసి ఉండిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆఖరికి నా ఫ్రెండ్స్లో కూడా అలా ఉన్నారనమాట. అందుకే నేను చెప్తున్నాను, మీరు youtube ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ నెగిటివ్గా థింక్ చేయండి. ఏమవుతుంది స్టార్ట్ చేస్తే, మనం చేయగలమా లేమా, ఒకవేళ చేయలేకపోతే ఏమవుతుంది, ఫస్ట్ ఇలా నెగిటివ్గా థింక్ చేయండి. అంటే youtube వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటి అనేది చూసుకోండి. youtube చేయడం వల్ల మనకి టైం అనేది వేస్ట్ అవుతుందా, మనీ వేస్ట్ అవుతుందా, మనం ఎన్ని కొనేస్తాం youtube చేయాలి కొత్తగా స్టార్ట్ చేసేయాలి అనేసి, సో ఇవన్నీ వేస్ట్ అవుతాయా, ఫస్ట్ అసలు మనకి ఏం వేస్ట్ అవుతుంది, ఏం బెనిఫిట్ ఉంది అని చెప్పి రెండు ఒకటి కంపేర్ చేసుకోండి ఒకసారి. చేసుకుని ఆ తర్వాత మీరు youtube ఛానల్ స్టార్ట్ చేశారనుకోండి, నేను చేయగలను అనే నమ్మకం ఉందంటే రెగ్యులర్గా వీడియోలు పెట్టి చేస్తూ ఉండండి. నాకు పెట్టడానికి ఏ వీడియోలు సరిపోవట్లేదు, నేను ఏం తీయలేకపోతున్నాను, కానీ నాకు youtube ఛానల్ స్టార్ట్ చేయాలని ఉందని చాలామంది బ్యాక్ స్టెప్ వేసేసారు. సో వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట. ఇంపార్టెంట్గా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు ఒకటి ఒక ఇప్పుడు గార్డెనింగ్ అంటే కంపల్సరీగా మీరు ఇంతకు ముందు గార్డెనింగ్ చేస్తూ ఒక వన్ ఇయర్ నుంచి గార్డెనింగ్ చేస్తున్నారు. సో మీరు చేసేదే మీరు వీడియో పెడదాం అనుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదండి. కానీ ఏంటంటే నేను కొత్తగా గార్డెనింగ్ చేస్తాను, సో నేను కొత్తగా youtube పెడతాను అనుకునే వాళ్ళు ఒకసారి ఆలోచించి చేయండి. ఎందుకంటే గార్డెనింగ్ చేయడం కూడా అంత ఈజీ కాదండి. ఆ మొక్కల్ని చూసుకుంటూ, వాటర్ పోసుకుంటూ, వాటికి వచ్చే ఇన్ఫెక్షన్స్ అన్ని చూసుకుంటూ, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకోవాలన్నమాట. సో మీరు ఒక వెయిట్ చేయండి, ఒక సిక్స్ మంత్స్ గార్డెనింగ్ చేస్తూ వెయిట్ చేయండి. నేను చేయగలను, నాకు గార్డెనింగ్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంది, నేను చేసుకోగలను, దాన్నే youtube లో పెట్టగలను అంటే ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేయండి. సో ఈ లోపు మేము వీడియోస్ ఏం తీసుకోవద్దా అంటే తీసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ఏంటంటే అప్లోడ్ చేయండి, మీకు ప్రైవేట్ అనేది ఉంటుంది కాబట్టి దాంట్లో పెట్టుకోండి. మీకు నచ్చితే అప్లోడ్ చేద్దరు కానీ లేకపోతే లేదు. కానీ ఏంటంటే ఒక సిక్స్ మంత్స్ వరకు టైం తీసుకోండి. ఇప్పుడు ఏదైనా సరే గార్డెనింగ్ ఛానల్ అయినా సరే, కుకింగ్ వీడియోస్ అయినా సరే, లేకపోతే స్టిచ్చింగ్ అయినా సరే, ఫస్ట్ ఏంటంటే మీరు మీరు స్టార్ట్ చేయండి. మీరు ఒక సిక్స్ మంత్స్ ఆ నేను చేయగలను, నాకు కంఫర్ట్ ఉంది, ఆ తర్వాత వీడియో ఎవరి చేతనా తీపించుకోండి. వీడియో ఎవరైనా తీస్తే ఎలా ఉంటుంది, మనం తీసుకుంటే ఎలా ఉంటుంది, సో ఈ రెండు కూడా కంపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మాత్రమే మీరు వీడియోస్ కంటిన్యూస్ అప్లోడ్ చేయండి. మీరు ప్రైవేట్లో పెట్టడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. కెమెరాలో వీడియోస్ తీసుకుని అలా వదిలేసేసి ప్రైవేట్లో పెట్టుకోండి కావాలంటే youtube లో.
కానీ ఏంటంటే అప్లోడ్ చేసే ముందు డైలీ వచ్చేలాగా అప్లోడ్ చేశారంటే మీ వీడియో కోసం ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళు ఏంటి ఇవాళ ఇంకా వీళ్ళు వీడియో పెట్టలేదు చూడాలని ఉంది నాకు అన్న లెవెల్కి మీరు ఉండాలి అంటే కంపల్సరీ మీకు సహనం అనేది ఉండాలి. మీరు చేసే టాపిక్ మీద కంపల్సరీగా మీకు ఇంట్రెస్ట్ అనేది ఉండాలన్నమాట. అలా ఉండేలా చూసుకోండి. సో ఇలా చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చేసి, ట్వంటీ డేస్ గ్యాప్ ఇచ్చేసి, లేదా one month, three months, five months gap ఇచ్చి మళ్ళీ ఇంకో వీడియో పెడితే చూసేవాళ్ళు చూడరు. సబ్స్క్రైబర్స్ తగ్గుతున్నాయి అక్క, వ్యూస్ తగ్గిపోతున్నాయి అనడానికి కూడా ఇవే రీజన్స్ అండి. ఒకసారి చూసుకుని ఆ తర్వాత మీకు ఏ స్టెప్ మంచిది అనిపిస్తే ఆ స్టెప్ వేయండి. ఏ ఛానల్ పెట్టాలి అనుకుంటున్నారో చూసుకోండి. అంటే మన ఛానల్ నేమ్ ఏది పెట్టాలనుకుంటున్నారో చూసుకోండి. తమ్నైల్ అనేవి ఇంట్రెస్టింగ్గా ఇంట్రెస్టింగ్గా ఎలా పెట్టాలి అంటే ఇప్పుడు నేను ఛానల్ చూస్తున్నప్పుడు వెంటనే ఓపెన్ చేసేసేలాగా ఉండాలి. అలా ఎలా పెట్టాలి అని చెప్పి చూసుకుంటూ ఉండండి, అలా పెట్టండి. ఫుడ్ వీడియోస్ నేను కిచెన్లో వంట చేస్తూ ఉన్నాను, నేను రోజు హాఫ్ అన్ అవర్లో అయిపోయే వంట టూ అవర్స్ అయిపోతుంది వీడియో తీయడం వల్ల, ఇంకా నా వల్ల కాదులే అనుకునే వాళ్ళు కొంచెం ఆలోచించండి అనమాట. మనకి ఎంత సహనం ఉండి రెగ్యులర్గా అలా వీడియోస్ షూట్ చేస్తూ ఉంటేనే మనకి వ్యూస్ అనేవాళ్ళు, సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారు. కానీ ఒక్కసారి క్లిక్ అయిన తర్వాత మంచి గ్రోత్ ఉంటుందండి యూట్యూబ్లో. మనీ అయితే మనం మంచిగా సంపాదించవచ్చు ఒక్కసారి క్లిక్ అయిన తర్వాత. ఆలోచించుకుని మీరు youtube ఛానల్ అయితే స్టార్ట్ చేయండి ఒకసారి, ఓకేనా? ఇవాళ నేను చెప్పే వీడియో ఇదే అనమాట. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ప్రతి కామెంట్కి రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.